హైదరాబాద్ ఎల్బీ నగర్లోని పల్లవి అవేర్ ఇంటర్నేషనల్ స్కూల్ వద్ద విద్యార్థుల పేరెంట్స్ ఆందోళన చేపట్టారు. ఏడు వేల ఫీజు కట్టలేదని యాజమాన్యం విద్యార్థులను బయట నిలబెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్కూల్ లోపలికి విద్యార్థులను పంపించాలని లింగోజిగూడ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పాఠశాల సిబ్బందికి ఆందోళనకారులకు మధ్య వాగ్వాదం జరిగింది. హైదరాబాద్ ఎల్బీ నగర్లోని పల్లవి అవేర్ ఇంటర్నేషనల్ స్కూల్ వద్ద విద్యార్థుల పేరెంట్స్ ఆందోళన చేపట్టారు. ఏడు వేల ఫీజు కట్టలేదని యాజమాన్యం విద్యార్థులను బయట నిలబెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్కూల్ లోపలికి విద్యార్థులను పంపించాలని లింగోజిగూడ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పాఠశాల సిబ్బందికి ఆందోళనకారులకు మధ్య వాగ్వాదం జరిగింది.
ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాములు అందిస్తారు. రాములు, చెప్పండి, ఈ ఎల్బీ నగర్లోని పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లోనైతే ఏడు వేల ఫీజు కట్టలేదని ఒక విద్యార్థులను బయట పెట్టినట్టుగా తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
సంపత్, ముఖ్యంగా హైదరాబాద్ లో కార్పొరేట్ కాలేజీల మీద కళాశాలకు సంబంధించింది, ఇక పాఠశాలకు సంబంధించి ఒక అరాచకం అని చెప్పొచ్చు. అంటే ఫీజుల విషయానికి సంబంధించి చూస్తే ముక్కు వెండి వసూలు చేస్తారని చెప్పొచ్చు. ఫీజు కట్టకపోతే విద్యార్థులను బయట నిలబెట్టడము లేదా అవమానపరచడము, మీ తల్లిదండ్రులు ఏమి కూడా కట్టలేదు, విద్యార్థుల ముందు ఏలనా చేస్తూ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ హైదరాబాద్ ఎల్బీ నగర్ లోని పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఏదైతే ఉందో విద్యార్థులకు సంబంధించిన పేరెంట్స్ ఆందోళన చేపట్టింది. ఏడు వేలకు సంబంధించిన ఫీజు కట్టలేదని విద్యార్థుల్లో బయట నిలబెట్టే సంఘటన కూడా జరగడం జరిగింది. దీనికి సంబంధించిన ఏదైతే విషయం తెలుసుకున్నారో తల్లిదండ్రులు స్కూల్కి వెళ్ళి స్కూల్ దగ్గర ఆందోళన కూడా చేయడం జరిగింది. అట్లాగే ఆ స్కూల్ కు సంబంధించిన ఎవరైతే లింగోజిగూడ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి డిమాండ్ ఏదైతే ఉందో, మీరు పిల్లల్ని ఇట్లా ఎండలో నిలబెట్టడం సరైన పద్ధతి కాదు, మీరు ఖచ్చితంగా పిల్లల్ని లోపలికి పంపించండి అని స్కూల్ సిబ్బందితో గొడవ పడడం జరిగింది అనేది కూడా తెలుస్తుంది. ఇట్లాగే ఈ ఈ ఘటనకు సంబంధించిన యాజమాన్యానికి లేదా ఇక్కడ పేరెంట్స్ కు సంబంధించింది గొడవ కూడా జరగడం జరిగిందని చూసుకోవచ్చు. మొత్తానికైతే ఫీజు విషయంలో ఈ కాలేజ్, ఈ కళాశాలలో కాదు, ఈ పాఠశాల కాదు, హైదరాబాద్ లో ఉన్న కార్పొరేట్ పాఠశాలన్నీ విద్యార్థుల దగ్గర వసూలుకు సంబంధించిన ఫీజు కట్టలేదని అనేక ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది అనేది చూసుకోవచ్చు. అట్లే ప్రభుత్వాలు ఈ కార్పొరేట్ కళాశాలకు సంబంధించినప్పుడు పర్మిషన్ ఇచ్చేటప్పుడే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పెట్టాల్సి ఉంది. కొన్ని కాలేజీలలో, కొన్ని పాఠశాలల్లో అయితే అసలు బిల్డింగ్ ఉంటది, దానికి ప్లే గ్రౌండ్ ఉండదు, ఇవన్నీ రూల్స్ అయితే ఏవి మెయింటెనెన్స్ అయితే ఉండవు. కానీ ఫీజుల విషయానికి వచ్చే వరకల్లా అదే పాఠశాలలో పుస్తకాలు కొనుక్కోవాలి, అదే పాఠశాలలో దుస్తులు కొనుక్కోవాలి, అదే పాఠశాలకు సంబంధించిన ఏదైనా స్టేషనరీ వర్క్స్ ఉంటే అవన్నీ అక్కడే కొనుక్కోవాల్సి వస్తుంది. ఇవన్నిటికి సంబంధించింది మొత్తం ఫీజులను చూసుకుంటే మోయలేని భారంగా తయారవుతుంది. ఇవన్నిటి నేపథ్యంలో ఏదో ఒక సందర్భంలో కట్టలేని సందర్భం ఉంటే పిల్లల పైన విచ విచక్షణారహితంగా దా అంటే మానవత్వం లేకుండా కూడా పిల్లల పట్ల వ్యవహరిస్తున్నాయని చెప్పుకోవచ్చు సంపత్.
అయితే మరి దీన్ని అరికట్టడానికి ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకోవడంలో విఫలమవుతున్నాయి?
అంటే ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని చెప్పుకోవడం కాదు, ఇక్కడ ప్రభుత్వాలకు సంబంధించిన ఏవైతే పాఠశాల ఎవరైతే డివో ఉంటారో దానికి సంబంధించిన విషయాలకు సంబంధించిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అధికారుల పైన ఉంది. ప్రభుత్వాలు జీవోలు జారీ చేసినప్పుడే వాటికి సంబంధించిన విషయాల పరిశీలన చేసి ప్రైవేట్ కాలే స్కూళ్ళకు కానీ కళాశాలకు కానీ స్కూల్కి సంబంధించిన ఇది ఎన్నో ఫ్లోర్లు, ఎన్ని ఫ్లోర్ల బిల్డింగ్ ఉంది, దీనికి ప్లే గ్రౌండ్ ఉందా, దీనికి లైబ్రరీ ఉందా, ఇవన్నీ కూడా పరిశీలన చేయాలి. కానీ ఫీజులకు సంబంధించి వచ్చినప్పుడు ఇవన్నీ ఏవి లేకుండానే మొత్తానికి లెక్కల్లో చూపించి విద్యార్థుల దగ్గర వసూలు చేయడం జరుగుతుంది. ఏదో ఒక పేరెంట్ కట్టకపోతే ఆ విద్యార్థికి సంబంధించిన వాళ్ళను పేరెంట్స్ సంబంధించిన కూడా బయట నిలబెట్టిన సంఘటనలు అనేకే జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వాలు అటువైపు ప్రయత్నాలు చేయాలనేది కూడా ఆ విద్యార్థుల తల్లిదండ్రులు అంటే స్కూళ్ల పైన చర్యలు తీసుకోవాలి. డబ్బుల విషయంలో అధిక ఫీజులు వసూలు చేస్తున్న అధికారులకు ఏవైతే ప్రైవేట్ స్కూల్ ఉన్నాయో, కార్పొరేట్ స్కూల్ ఉన్నాయో వాటిపైన చర్యలు తీసుకోవాలని కూడా ఆ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆందోళన చేస్తున్నారు. Sampath.
Okay, thank you Ramulu.